నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈ నెల 14వ తేదీన, అంటే రేపటి రోజు శనివారం, మరి ఉరవకొండ నియోజకవర్గ పరిధి కేంద్రంలోని జూనియర్ కళాశాల ఆవరణంలో మరి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పించనున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ సిబ్బంది వెల్లడించారు. ఈ సందర్భంగా 68 కంపెనీలకు చెందినటువంటి మరి వారు వస్తారని, ఇందుకు సంబంధించి కనీసం 6,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తాను కృషి చేస్తున్నట్లు మరి మంత్రి వెల్లడించినట్టు వారు అన్నారు. ఈ మేరకు 10వ తరగతి, inter, degree, MBA, PG, polytechnic చదివినటువంటి నిరుద్యోగ యువత ఈ యొక్క ఇంటర్వ్యూలకు హాజరై సెలెక్ట్ అయ్యేందుకు హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా వారు వెల్లడించారు. మరి నిరుద్యోగులారా, హాజరు కండి.